ఓయ్ దోస్తులు అందరికీ నమస్కారం. ఎన్ని రోజులు దేనికి వీడియో చేయలేదు తెలుసా? చాలా సిక్ అయిపోయానండి. అంటే హెల్త్ అనేది చాలా పాడైపోయింది. ఎందుకు పాడైపోయిందో ఏమో తెలియదు కానీ అసలు నిజంగా చెప్పాలంటే ఫస్ట్ మన హెల్త్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే అనిపించింది సిచ్యువేషన్ బట్టి. ఆరోగ్యం మాత్రం ఎన్ని కోట్లు ఇచ్చినా సరే అది కొనుక్కోలేము. ఎందుకు అలాగంటున్నానంటే అంత జాగ్రత్తగా ఉండాలి. వన్స్ సిక్ అయిపోయాము అంటే లైఫ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది అనిపించింది నాకైతే, అంత సీరియస్ అయిపోయింది అన్నమాట. చాలా కేర్ఫుల్గా ఉండండి ఆరోగ్య విషయంలో మాత్రం. ఇది ఇది చేస్తే ఏం జరగలే, అలాగుంటాం ఇలాగుంటాం, స్ట్రా ఎంత స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళమైనా సరే వన్స్ వీక్ అయిపోయామంటే చాలా కష్టం అన్నమాట. రికవర్ అవ్వడానికి చాలా కష్టం పడుతుంది. అది ఎటువైపు మలుపు తిప్పుతుందో కూడా తెలియదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నాకు ఏమీ లేదు. నేను మార్నింగ్ పిల్లలకి స్కూల్కి రెడీ చేయడానికి లెగిసాను. లెగిస్తే నాకు విపరీతంగా కళ్ళు తిరిగాయి అన్నమాట. కళ్ళు తిరిగితే నేను అనుకున్నాను బీపీ ఏమో అనుకున్నాను. అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతుంటాయి కదా, బీపీ ఎలా అనుకున్నాను. అది కాసేపు అలాగ కొంచెం వాటర్ తాగేసి పిల్లలు అలాగే రెడీ చేశాను. వాటర్ తాగేసి కొంతసేపు తర్వాత కొంచెం సెటరేట్ అయిపోయింది. తొమ్మిది గంటలకి ఇలాగ నాకు సెటరేట్ అయిపోయింది, బాగానే అనిపించింది కళ్ళు తిరిగిన తర్వాత. తర్వాత ఇంట్లో వంట నార్మల్గా అన్ని పనులు చేసుకునే ఉన్నాను. మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నానికి కొంచెం మోషన్ అనేది కొంచెం వాటర్లా అయిందన్నమాట. తర్వాత ఒళ్ళు నొప్పులు విపరీతంగా బాడీ పెయిన్స్ వచ్చాయన్నమాట. బాడీ పెయిన్స్, నడుము నొప్పి. సరే అని చెప్పేసి మా హస్బెండ్ టూర్ వెళ్తున్నారు, మీరు ఎలాగో ఇంటి దగ్గర ఉండరు కదా, బయటకు వెళ్తున్నారు కదా, నాకు కళ్ళు కూడా తిరిగాయి, ఇది బీపీ ఏదైనా అయిందంటే బెజారు అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాము ఇద్దరమైన. హాస్పిటల్కి వెళ్తే అతను మోషన్ ఇలాగ అయింది, జ్వరం అవన్నీ చెప్తే ఫీవర్ అయితే వన్ నాట్ వన్ ఇలాగుందన్నమాట. అతను డయేరియా టెస్ట్ అది చేశారు, ఒకవేళ డయేరియా ఏమని చెప్పేసి. డయేరియా అది ఏం లేదు. తర్వాత హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత మెడిసిన్ వేసుకున్న తర్వాత నాకు మోషన్స్ ఇంకా ఎక్కువైనాయి. అలాగే కొంచెం రాత్రికి ఒక రెండు ఇడ్లీ తినేసి ఆ మెడిసిన్ వేసుకున్నాను. అది కూడా పంచదార వేసుకొని తిన్నాను, రెండే రెండు ఇడ్లీ తిన్నాను. ఆ తర్వాత మా హస్బెండ్ నైట్ వెళ్ళిపోయారు అనమాట. నైట్ నాకు త్రీ ఇలాగ అయింది. ఒక వరుస మోషన్స్ అయిపోతున్నాయి. నా బాడీలో శక్తి లేదు అసలు. ఎంత సీరియస్ అయిపోయిందంటే చాలా భయం వేసింది అనమాట. ఇంకా నేను లాస్ట్ స్టేజ్ ఏమో అని అనుకున్నాను, అంతలా అయిపోయింది. ఆ స్టేజ్లో కూడా నా నేను చచ్చిపోతున్నాను భయం కన్నా నా పిల్లలు ఏమైపోతారన్న భయం ఎక్కువైపోయింది నాకు మాట. అయితే.
నెమ్మదిగా లెగిసి ఓఆర్ఎస్ ప్యాకెట్స్, ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కలుపుకున్నాను. ఒక అప్పటికి వాంటి ఏం లేదు పొట్టలో, వాంటింగ్స్ లాగా వస్తుంది. అయినా కంట్రోల్ చేసుకొని నాకు ఒక్క గ్లాస్, ఒక పావు లీటర్ గ్లాస్ వాటర్ తాగాను. తాగి అలాగ నన్ను నేను సర్ది చెప్పుకొని అలాగ కాసేపు కూర్చున్నాను. కూర్చున్న తర్వాత కొంచెం శక్తి వచ్చినలాగా అనిపించింది. మరో గ్లాస్ తాగాను ఒక పావు గంట తర్వాత నార్మల్ అయ్యింది. తెల్లారి వరకు మరి నాకు నిద్ర పట్టలేదు, అలాగ అయిపోయింది అన్నమాట. అంత సీరియస్ అయిపోయింది. స్టిల్ ఇప్పుడు కూడా నేను నీరసంగా ఉన్నాను. అంటే నాకు ఎంత విపరీతంగా నడుము నొప్పి వచ్చిందంటే మరి చెప్పడానికి కాదు. ఆ మెడిసిన్ మార్చారు. మెడిసిన్ మార్చిన తర్వాత నాకు నడుము నొప్పి అని చెప్తే నడుము నొప్పి తగ్గిపోయింది. ఇంకా హెవీ గ్యాస్ట్రిక్ అయిపోయిందో తెలీదు, నా పొట్టలో ఏదైనా ఇన్ఫెక్షన్ అయిపోయిందో తెలీదు, కానీ వాళ్ళు చెప్పారంటే మెడిసిన్ ఇచ్చిన వాళ్ళు ఏదైతే మోషన్ అవుతుందో ఆ మోషన్ అవ్వడం వల్ల, లోపల ఉండడం వల్ల ఆ నడుము నొప్పి వచ్చింది అని చెప్పారట. బాబురే చచ్చిపోయానమాట, అంత దారుణమైన నడుము నొప్పి వచ్చింది. అందుకే అంటారేమో ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని. కానీ మనం ఏం చేస్తాం, మనం ఉన్న దీంట్లో అక్కడ ఏమీ జరగలేదు, అసలు ఇలా వస్తుంది కూడా అనుకోలేదు. స్టిల్ ఇప్పటికీ కూడా నాకు గ్యాస్ట్రిక్ పెయిన్, నీరసంగా ఉండడం, అంటే ఫుడ్ అది తీసుకోలేదులేండి, ఏం తిన్నా ఆ మెడిసిన్ వల్ల నా నాలుక అంతా చేదుగా అయిపోయి ఫుడ్ అది ఆయిల్ ఫుడ్ కాసి కానీ ఏదైనా వీటిని కాసి చూస్తే అదొక వాంటింగ్ సెన్స్ వచ్చినలాగా అనిపిస్తుంది. నచ్చడం లేదు ఫుడ్ అది తినాలి, ఏదైనా తినాలి అనే అనిపించడం లేదు బాడీకి, అలాగ అయిపోయిందన్నమాట. ఎనీవే చాలా జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం విషయంలోని. దానికి తోడు హెల్త్ బాగోపోతే పక్కన ఎవరొకరు ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే అది ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు. నిజంగా రోజులు బాగాలేవు, చాలా కేర్ఫుల్గా ఉండండి, సరేనా?